జై గురుదత్త, శ్రీ గురుదత్త. శిఖ తిరునామం విజ్ఞానంతో మెరిసే కళ్ళతో చూడగానే రెండు చేతులు పైకెత్తి నమస్కరించాలనే భావన కలిగేటటువంటి నిండైన విగ్రహం ఆయనది. ఆయన చూడడానికి సౌమ్యమూర్తిలాగా కనిపిస్తారు. సౌమ్యత ఆయనలో కేవలం ఒక పార్శ్వం మాత్రమే. ఎందుకంటే ఆయన పుట్టింది సంప్రదాయ శ్రీ వైష్ణవ కుటుంబం, నమ్మింది karalmarx సిద్ధాంతం. vyshnavam వదులుకోకుండా మార్క్సిస్టుగా జీవించడం, ఆయుధం పట్టి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొనడం ఆయనకు మాత్రమే సాధ్యపడింది. భిన్న ధృవాలుగా అనిపించే ఈ రెండు సిద్ధాంతాలని ఏకకాలంలో ఆచరించి చూపించినటువంటి మహోన్నతుడుగా నేటి మన ప్రాతస్మరణీయుడిగా గుర్తింపు పొందిన మహానుభావుడు dasarathi rangacharyulu వారు. నేడు వారి జయంతి సందర్భంగా dasarathi rangacharyulu వారి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తెలుగు జాతి గర్వించదగిన సాహితీవేత్త dasarathi rangacharyulu వారు. ఆయన చేసిన బహుముఖ రచనలు అనన్య సామాన్యాలనే చెప్పుకోవచ్చు. అసాధారణ మేధో సంపత్తికి ఆయన రచనలన్నీ కూడా ప్రతిరూపాలు. dasarathi rangacharyulu వారి రచనలు తెలంగాణ నిండుదనం పరుచుకుని ఖచ్చితంగా కనిపిస్తుంది. ప్రగతిశీల భావం ఉప్పొంగుతుంది. వేద విజ్ఞానం ఆధ్యాత్మికత తట్టి లేపుతుంది. తెలంగాణ గ్రామీణ జనజీవనం ఆయన రచనలో పూర్తిగా సాక్షాత్కరిస్తుంది. అందుకే అందుకే తెలంగాణ ప్రజల పోరాట యోధులు, తీవ్రవాదులు, పీడిత తాడిత ప్రజలు, నిరంకుశ పాలనా బాధితులు, చరిత్రకారులు, చివరకు భాగవతోత్తములు ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిలో ఆత్మీయ రచయితగా ఆయన అందరి మదిలోనూ నిలిచుండిపోయారు. ఆయన రచయిత, జీవిత చరిత్రకారుడు మాత్రమే కాదు, తెలుగు, సంస్కృతం, ద్రావిడం, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్ భాషల్లో గొప్ప నిష్ణాతుడు. కవి, విమర్శకుడు కూడా ఆయనే. గొప్ప నాటకకర్త. ఇంకా గొప్ప విశేషం ఏంటంటే గొప్ప వక్త. ఆయన మాట్లాడితే ఎవరైనా సరే విని తీరాల్సిందే. ఆయన కన్నా విద్వాంసులు ఎంతమంది ఉన్నా ఆయన మాట్లాడుతుంటే వినాలనిపించేటటువంటి వినసొంపుగా ఉండేది ఆ మహానుభావుడి మాట. ఏ అంశాన్నైనా అలవోకగా, అవలీలగా, వీనులకు ఇంపుగా చెప్పగలిగేటటువంటి గొప్ప వ్యాఖ్యాత మన dasarathi rangacharyulu వారు.
తొలితరం ఉద్యమ రచయితగా, తెలంగాణ అజ్ఞాత సాయుధ పోరాట యోధుడుగా ప్రజల మనస్సులో సుస్థిరమైన స్థానాన్ని సంపాదించాడు dasarathi rangacharyulu వారు. dasarathi rangacharyulu వారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం ఆగస్టు ఇరవై నాలుగు, అంటే సరిగ్గా ఇదే రోజు నాటి మహబూబాబాద్ జిల్లా చినగూడూరు మండలం చినగూడూరులో విద్వాన్ వెంకటాచార్య శ్రీమతి వెంకటమ్మ దంపతులకు మన dasarathi rangacharyulu వారు పుట్టారు. ఆయన పుట్టింది పండిత కుటుంబమే అయినా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు dasarathi వారు. ఆయన అగ్రజుడు, ఇంకా ఆయన గురించి చెప్పితే చరివిత చరణమే అవుతుందంటారు కదా. ఆయన అగ్రజుడు dasarathi కృష్ణమాచార్యులు వారు. ఆయన గొప్ప అభ్యుదయ విప్లవ భావాలు అలవర్చుకున్నటువంటి గొప్ప మహానుభావులు. తెలంగాణ సాయుధ పోరాటంలో dasarathi కృష్ణమాచార్యులు వారు, dasarathi rangacharyulu వారు ఇద్దరూ కలిసి కూడా పనిచేశారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం నిజాం సర్కారుకు వ్యతిరేకంగా పోరా పోరాడారు వీరు. తెలంగాణ ఉద్యమ సాహిత్య రూపంలో ప్రజలకు అందించారు మన dasarathi rangacharyulu వారు. తెలంగాణ చరిత్ర, ఉద్యమాలు, ప్రజల జీవితం, సాహిత్యం, సంస్కృతి ఇలా తెలంగాణకు సంబంధించిన అన్ని అంశాల రచనలో స్పృశించిన సాటిలేని మేటి అనిపించుకున్నటువంటి రచయిత ఎవరన్నా ఉన్నారు అంటే మొదటి వరుసలో లెక్కింపదగినటువంటి మహానుభావుడు dasarathi rangacharyulu వారు. నైజాం రాజ్యంలో నిజాం పాలనా కాలంలో జన్మించినటువంటి dasarathi rangacharyulu వారు ఎదుగుతుండగా ఆంధ్ర మహాసభ, ఆర్య సమాజాలు వేర్వేరుగా నిజాం పాలనలోని లోపాలను ఎదుర్కొంటున్న తీరుకు ఆయన ఆకర్షితులయ్యారు. తండ్రి సనాతనవాది అయినా, అన్నగారు ప్రఖ్యాత కవి అయినా అభ్యుదయవాది కృష్ణమాచార్యులు వారి సాంగత్యంలో అభ్యుదయ భావాలను, విప్లవ భావాలను అలవర్చుకున్నారు dasarathi rangacharyulu వారు. అసమానతలకు, అణిచివేతకు నిలయంగా మారినటువంటి నాటి నైజాం సమాజాన్ని గమనించి పెరిగినటువంటి dasarathi rangacharyulu వారు పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రారంభమైన తెలంగాణ సాయుధ పోరాటంలో క్రియాశాల క్రియాశీలకమైన పాత్రను పోషించారు మహానుభావుడు. తండ్రి కుటుంబ కలహాలలో భాగంగా తల్లిని తమని వదిలేయడంతో అన్నతో పాటు ఉంటున్న rangacharyulu వారికి ఆపై సాయుధ పోరాటంలో కృష్ణమాచార్యుల వారిని అరెస్ట్ చేయడంతో కౌమార ప్రాయంలో ముగి ముగిసే లోపలే కుటుంబ బాధ్యతలను స్వీకరించాల్సిన పరిస్థితులు dasarathi rangacharyulu వారి మీద పడింది. కుటుంబ బాధ్యతల కారణంగా గ్రంథపాలకునిగా, ఉపాధ్యాయునిగా పనిచేస్తూనే ఆనాటి సమాజంలో అసమానతలను గురించి ప్రజలను చైతన్యపరిచిన మహానుభావుడు dasarathi rangacharyulu వారు. ఆ క్రమంలో rangacharyulu కుటుంబంపై నైజాం ప్రభుత్వం అనుకూలులు, భాగస్వాములు దాడి చేసినా వెనుదీయలేదు ఆయన. పోరాటం కీలక దశకు చేరుకున్న కాలంలోనికి చేరిన సాయుధ పోరాటంలో కూడా ఆయన పాల్గొన్నారు. ఈ క్రమంలో dasarathi rangacharyulu వారు తుపాకీ బుల్లెట్ల దెబ్బకు తప్పించుకుని ప్రాణాపాయాన్ని కూడా ఎదుర్కొన్నారు. సాహిత్య రంగ సాహిత్య రంగంలో సాటిలేని మేటి అనిపించుకున్నారు. తెలంగాణ సాయుధ పోరాటం నాటి స్థితిగతులు, ఆ కాలంలోని దారుణమైన బానిస పద్ధతులను dasarathi rangacharyulu వారు ఎండగట్టారు వారి సాహిత్యంతో. చిల్లర దేవుళ్ళు, మోదుగు పువ్వులు, జనపదం నవలల్లో అసలు ఈ విషయాలను, ఆనాటి స్థితిగతులను, దారుణమైన హింసా ప్రవృత్తిని ఎండగట్టేశారు. చిల్లర దేవుళ్ళు నవలలో సాయుధ పోరాటం ముందు స్థితిగతులు, మోదుగు పువ్వుల నవలలో తెలంగాణ సాయుధ పోరాట కాలం నాటి పరిస్థితులు, అనంతర పరిస్థితులు జనపదంలో అక్షరీకరించారు. వట్టికోట ఆళ్వార్ స్వామి ప్రజల మనిషి. ఆయన గంగు వంటి నవలల ద్వారా నాటి జీవన చిత్రణ చేయాలనే ప్రయత్నం ప్రారంభించారు. ఆ నవలలు ప్రణాళిక పూర్తి కాకుండానే ఆళ్వార్ స్వామి వారు మరణించారు. సాయుధ పోరాట యోధులుగా, సాహిత్యవేత్తలుగా ఆళ్వార్ స్వామికి రంగాచార్యులకు సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేది. dasarathi rangacharyulu వారు చిల్లర దేవుళ్ళు నవలకు మన ఆంధ్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా లభించింది. వేదాలను అనువదించి మహాభారతాన్ని సులభవచనంగా రచించినందువలన rangacharyulu వారికి అభినవ వ్యాసుడు బిరుదును ప్రదానం చేశారు. ఇరవై ఒకటి జనవరి పంతొమ్మిది వందల తొంభై నాలుగున ఖమ్మంలో సాహితీయ హారతి ఆధ్వర్యంలో వెండి కిరీటాన్ని పెట్టి రంగాచార్య దంపతులను సత్కరించారు. వేదానువాదం, ఇతర వశిష్ విశిష్ట గ్రంథాల రచన సమయంలో dasarathi కృష్ణమాచార్య రంగాచార్యుల వారికి విశిష్టమైన సత్కారాలు, సన్మానాలు ఎన్నో జరిగినాయి. వట్టికోట ఆళ్వార్ స్వామివారు నిజాం పాలనలో తెలంగాణ జన జీవితాన్ని ప్రతిబింబించే నవలు రాయాలని ప్రారంభించి ప్రజల మనిషి అయినప్పటికీ కూడా ఆయన పూర్తి చేయలేకపోయారు. ఆయన ప్రారంభించి పూర్తి చేయని ప్రణాళికలను మన dasarathi rangacharyulu వారు స్వీకరించి పూర్తి చేశారు. ఆ క్రమంలోనే ప్రజల్లో విప్లవ బీజాలు పడుతున్న కాలాన్ని స్వీకరించి చిల్లర దేవుళ్ళు రాశారు. నిజాం పాలనలో ప్రజలపై జరిగిన దౌర్జన్యం, వెట్టి చాకిరి, అడపాదడపా వంటి వ్యవస్థలు, జనంలో పెరుగుతున్న అసహనం, అప్పటి ఆంధ్రోద్యమం, మత మార్పిళ్ళు, వాటిని వ్యతిరేకిస్తూ తిరిగి హిందూ మతంలోకి తెస్తున్న ఆర్య సమాజం వంటి చిల్లర దేవుళ్ళు నవల్లో చాలా స్పష్టంగా చిత్రీకరించారు. విప్లవానికి నేపథ్యానికి చిత్రీకరించేందుకు నవళ్ళు పనికి వచ్చినాయి. విప్లవ బీజాలు ఎదిగి ప్రజా పోరాటానికి దారితీస్తున్న కాలాన్ని స్వీకరించిన తర్వాత నవల మోదుగు పూలు రాశారు. ఈ నవల్లో నిజాం రాజ్యంలో ఉండే జాగీర్దార్ ఆధీనంలో ప్రాంతాన్ని నేపథ్యంగా తీసుకున్నారు. పత్రిక చదవడం కూడా నిషేధమైన అనూహ్యమైన స్థితిగతుల్లో ఊరికి వచ్చిన వ్యక్తి పత్రిక చదివించడమే కాక గ్రంథాలయం కూడా పెట్టించడం, అది తగలబడిపోతే అడవిలోని ఆటవికులను చేరదీసి విప్లవం రేకెత్తిస్తాడు. పంతొమ్మిది వందల నలభైలో నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా నైజాం ప్రాంతంలో ఏర్పడిన సాయుధ పోరాట కాలాన్ని ఈ నవల్లో ప్రతిబింబిస్తున్నాయి. తెలంగాణలో సాయుధ పోరాటం అనంతరం జరిగిన రాజకీయ పరిణామాలు, సాంఘిక స్థితిగతుల నేపథ్యంలో జనపదం నవల రాశారు. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ నిజాం పరిపాలన నుంచి విముక్తి కావడం మొదలుకొని పంతొమ్మిది వందల డెబ్బైలో అంకురించిన వామపక్ష తీవ్రవాద ఉద్యమాలు అంటే నక్సలైట్ పోరాటాల వరకు నవల జనపదం నవల సాగుతుంది. తెలంగాణ జనజీవితంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి స్థితిలో ప్రతిబింబిస్తూ చిల్లర దేవుళ్ళు నలభై రెండు నుంచి నలభై ఎనిమిది వరకు సాగిన తెలంగాణ సాయుధ పోరాటాన్ని చిత్రీకరిస్తూ మోదుగు పూలు అద్భుతమైన సృష్టి చేశారు. మొత్తం అలా తెలంగాణ సాయుధ పోరాటపు ముందు వెనుకల నవల్లో చిత్రీకరించాలన్న తన ప్రణాళికలను ఖచ్చితంగా నెరవేర్చుకున్నారు dasarathi rangacharyulu వారు. dasarathi rangacharyulu వారు సికింద్రాబాద్ పురపాలక కార్పొరేషన్ సంస్థలో పనిచేసి ఉద్యోగ విరమణ చేశాక ఆయనకు ప్రభుత్వం వెస్ట్ మారేడుపల్లిలో భూమి కేటాయిస్తే ఆ భూమిలో ఇల్లు కట్టుకున్నారు మహానుభావుడు. దగ్గరలో స్థిరపడ్డ పేదల పేదల ఇళ్ళు స్థలాలు ఆక్రమించుకుని ఒక గూండా వారిని అన్యాయం చేస్తుంటే rangacharyulu ఆయన్ని ఎదిరించి నిలిచారు. మురికివాడల్లోని పేదల్లో కొందరిని ఆ గూండా కొనేయడంతో విఫలమైన ఆ ఉద్యమం ఫలితంగా మాయాజలతారు నవల వెలువడింది. అందులో కూడా ఎన్నో లోపభూయిష్టాలు కనుగొన్నటువంటి మహానుభావుడు dasarathi rangacharyulu వారు ఆ ఉన్నట్టు ఆ పరిస్థితులను మాయాజలతారు నవల రాసి ఎండగట్టారు. బతికేందుకు నగరం చేరుకుని మురికివాడల్లో నివసించే పేదల జీవితాలు, వాటి చుట్టూ అల్లుకున్న ధన రాజకీయాలు మాయాజలతారు నవల్లో వస్తువుగా స్వీకరించారు ఆయన. అమృత గమ గమయ అమృతం గమయ, ఈ అమృతంగమయ అనేది నవల చాలా అద్భుతమైన నవలండి. ప్రధానంగా ఒక గ్రామ కథ. ఈ అమృతంగమయ అనేది ఒక గ్రామ కథ. ఆ గ్రామం పుట్టుక మొదలు అక్కడ దశాబ్దాల జీవితంలో వచ్చిన మార్పులు, ప్రజల జీవన విధానం, వారి మధ్య ఉన్న మానవ సంబంధాలు, రోజులు గడిచే కొద్దీ ఆధునికత, నాగరికత, వారిలో చొచ్చుకుపోయిన వైనము, దానివల్ల వారిలో కలిగిన మార్పులు ఈ నవల్లోని కథ. అయితే వినడానికి ఇంతేనా అనిపించినా అక్కడ ఉంది కిటుకంత. ఈ నవల మనల్ని ఆలోచింపజేస్తుంది, భయపెడుతుంది, చదింపజేస్తుంది, ఆహా అనిపిస్తుంది, అబ్బా అనిపిస్తుంది, అవసరమా అనిపిస్తుంది, హాస్యం పాలు చాలా తక్కువ అనిపిస్తుంది. మాట ఒక్కటి తప్పితే అన్నీ అద్భుతంగా పండుతాయి. హాస్యమనే మాట ఒక్కటే మాట తప్పిస్తే సకల రసాలను ఈ అమృతంగమయ్య అనే నవల్లో మహానుభావుడు చూపించారు. అలాగే చిల్లర దేవుళ్ళు కూడా అంతేనండి. ఇది సినిమా కూడా రూపాంతరం చెందుకుందనుకోండి చిల్లర దేవుళ్ళు. అయితే ఈ చిల్లర దేవుళ్ళు ఎంత అద్భుతంగా చిత్రీకరించారంటే, పోలీస్ చర్యకు పూర్వం తెలంగాణ ప్రాంతంలో చిల్లర దేవుళ్ళు అధికార రూపంలో వెలిసినారని, ఈ అధికారులు సుఖ సంతోషాలకు భోగ విలాసాలకు ఉపకరించడం మాత్రమే నిరుపేదల బ్రతుకు ఫలమని, ఈ పతనము కేవలం ఒక రాజకీయ జీవితమునందే కాక సాంఘిక, ఆర్థిక, నైతిక జీవితములందు కూడా ప్రవేశించిందని, ఒక ఒక వంక ప్రచండ మారుతం వలె నిరంకుశ ప్రభుత్వంతో పాటు మత విద్వేష శక్తులు విజృంభించి పల్లె పిల్లల మూల మూలలా వ్యాపించి తెలుగు జాతి స్వరూపమును రూపు రూపును మాపుతూ స్థితిలో నుండగా ఆనాటి పాలకుల కన్నుసల్లంలో నర్తించిన అధికారులైన తెలుగువారి స్వార్థపూరిత మానవత్వమును మరిపించు స్థితిని స్థితికి దిగజారిందని, ఇట్టి దీనస్థితిని మన కన్నులకు కట్టినట్టుగా చిల్లర దేవుళ్ళలో చూపించాడు dasarathi rangacharyulu వారు. ఈ నవల్లో కేవలం అమానుషమైన ప్రవర్తన, కక్షలు, హత్యలు, వంచనలే కాక హృదయాహ్లాదకరమైన విషయాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు సారంగపాణి రాళ్లు కరిగించే అతని గానం, అతని సౌందర్య ఆరాధన, తర్వాత రామారెడ్డి గారి భవంతి, ఆ ఇంటి సొగసు, గృహాలంకరణ, తెలంగాణలో మొక్కజొన్న కంకులను కాల్చి వెన్న మీగడ మిరియాలతో కలిపి తినే రుచి, దసరా ఉత్సవాలు తెలంగాణలో ఎలా ఉంటాయి, బతుకమ్మను పేర్చుటకు తెచ్చిన పూలరాసులు ఆ పువ్వులు దొంతరలుగా పేర్స్తూ స్త్రీలు ప్రదర్శించే నేర్పు, స్త్రీల యొక్క సత్సాంప్రదాయం, ప్రీతి మొదలైనవన్నీ కూడా చక్కగా పాఠకులకు మనస్సుకు హాయిగా అనిపించే విధంగా చిల్లర దేవుళ్ళు సృష్టించాడు మహానుభావుడు dasarathi rangacharyulu వారు. ఈ విధంగా నవల అన్ని దృక్పథాల నుండి పరిశీలింపగా ఒక మంజరి సారంగపాణులు తప్ప తక్కిన ప్రాంతాలన్నీ కవి కల్పనా చిత్రములు కాక నిజములన్నట్లు కనిపిస్తాయి. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరానికి ముందు తెలంగాణ పరిస్థితులు తెలిసిన వారికి ఈ నవల ఈ నవల కేవలం కల్పనా కథగాక యథార్థ చిత్రమని కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇంకా మోదుగు పూలు గురించి చెప్పుకోవాలంటే dasarathi rangacharyulu వారు ఆనాడు నిజాం పరిపాలనలో ప్రజలు పడ్డ బాధలు, అన్యాయాలు, అక్రమాలు, అధికారుల నిరంకుశత్వం, ప్రజల నిస్సహాయత మొదలైన వాటిని కన్నులకు కట్టినట్టుగా చిత్రీకరించాడు ఈ మోదుగు పూల్లో. ఎంతో బరువైన కథని మధ్య మధ్యన వివిధ సంస్కృతులకు చెందిన ఉపకథలతో సుందర గంభీరంగా వ్యంగ్య మర్యాదలతో చొప్పించుకుని వచ్చాడు dasarathi rangacharyulu వారు. కోయల ఆచార వ్యవహారాలు, వారి నృత్యాలు, కథలు, మొహరం కథ నవలకు నిండుతనాన్ని, సహజత్వాన్ని చేకూర్చాయి. rangacharyulu వారు అందమైన భావాలను అందమైన భాషలో మనసుకు హత్తుకునే విధంగా ఆయన చేయగలిగారు ఈ నవల్లో. నవల్లోని పాత్రలన్నీ సజీవమైనవే, ఆనాటి సమాజానికి ప్రతీకలుగా మనం మాట్లాడుకోవచ్చు. నవల మొదటి పంక్తి ప్రారంభిస్తే ముగింపు దాకా వదిలిపెట్టడానికి మనకి మనసు అంగీకరించదు. రచనా చాతుర్యం చదువుతుంటే గోర్కీ రచనలు గుర్తుకొస్తాయి, అంటే ప్రేమచంద్ గారి రచనలు మనకు గుర్తుకొస్తాయి. చదవడం పూర్తయ్యాక ఈ సంఘటనలు, పాత్రలు మర్చిపోవడం అనేది అసాధ్యం అండి. ఈ మోదుగు పూలు చదువుతుంటే ఆ పాత్రలు మనం మర్చిపోలేం. ఉద్యమ చేవురాలు మోదుగు పూలు. నిజంగా చెప్పాలంటే పోలీసు చర్యకు పూర్వం తెలంగాణ పరిస్థితులు, ప్రజల బాధలు యథాతథంగా చిత్రించిన నిజంగా గొప్ప సాహితీ పురుషుడండి. శక్తివంతమైన భావాలను అందమైన భాషల్లో పొదిగి మనస్సుకు హత్తుకునేలాగా సహజత్వం లోపించకుండా చెప్పడం rangacharyulu వారి రచనల యొక్క ప్రత్యేకతని మనం చెప్పగలం. ఈ మోదుగు పూలు దేనికి సింబల్ అయ్యా అంటే గిరిజనులకు సింబల్ అండి. చెట్టు నిండా మోదుగు పూలు విరగబూసినప్పుడు చూస్తే ఒక్క ఆకు కూడా మనకు కనపడదు. చెట్టు నిండా కీలల్లాగా జ్వాలల్లాగా కనపడుతుంది. అందుకే అవి పూలు కావు, కీలలు, మంటలు, జ్వాలలు. మోదుగు పూలది ఘాటెక్కిన గంధక ధూమం. ఆ కీలలు ధూమము జగమంతా వ్యాపించాలి, నిజంగా వ్యాపిస్తోంది కూడా. అడవుల్లోని అమాయక కోయల ఎండ వెన్నెల, కారుచిచ్చు వంటి ప్రాకృత జీవితాలను అధ్యయనం చేసి జన్మ జన్మలను బూనిన నిజం ఆయన తాబేదారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలను నెమరవేసుకుని శాస్త్రీయ ఉద్యమాలను ఆకలింపజేసుకుని మోదుగు పూలను చాలా స్పష్టంగా ప్రజల ముందు చూపించారు మన dasarathi rangacharyulu వారు. dasarathi rangacharyulu వారు ఒక నవల్లే కాదండి, వేదాలను కూడా సంపూర్ణంగా అనువాదం చేసి తెలుగులో చూపించారు. తెలుగులో వేదాలను చక్కగా రాశారు ఆయన. అనువాదం చేసినటువంటి తొలి వ్యక్తిగా పేరు పొందారండి. స్వయంగా మార్క్సిజాన్ని నమ్మే rangacharyulu వారు వేదాల బోధనలు సమసమాజానికి దారులని నమ్మారు. మార్క్స్ను మహర్షిగా గౌరవించేవారు కార్ల్ మార్క్స్ని ఆయన. ఆ నేపథ్యంలో తెలుగువారికి వేదాల సారం అందాలన్న ఆశతో వేదాలను తెలుగులో అనువదించారు. ఎమెస్కో విజయ్ కుమార్ గారు వాటిని ప్రచురించారు. తొలి ప్రతిని ఎవరికిచ్చారు అంటే ఒక గిరిజనుడికి ఇచ్చారు. ఒక గిరిజనుడు ఒక దళిత స్త్రీకి ఆ వేదాలను, తెలుగులో అనువదించిన వేదాలను అందించాడు dasarathi rangacharyulu వారు. అక్షరమే ఆయన ఆయుధం. సాయుధ పోరాటంలో ఉవ్వెత్తున ఎగిసిన ఉద్యమ కెరటం ఆయన. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఎలుగెత్తి చాటిన అభ్యుదయవాది dasarathi rangacharyulu వారు. తన రచనలతో నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించి మహోన్నతుడిగా చరిత్రలో నిలిచినటువంటి గొప్ప పురుషుడు dasarathi rangacharyulu వారు. తన రచనలతో సమాజాన్ని చైతన్యం చేసిన అక్షర వాచస్పతి dasarathi rangacharyulu వారు. నిజంగా ఈ రోజున ఆయన జయంతికి సందర్భంగా మనం ఆ మహానుభావుడి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. dasarathi rangacharyulu సాహిత్య సాగరంలో ఆయన ఉరికే ఒక కెరటంలాగా మనం మాట్లాడుకోవచ్చు. తెలంగాణ సాయుధ పోరాటంలో అలుపెరిగిన వీరుడిగా మనం మాట్లాడుకోవచ్చు. వేదం జీవననాదం అంటూ వేదాలను ప్రజా జీవితంలోకి తెచ్చిన వచన రూపంలో అందించినటువంటి ధైర్యశాలి మన dasarathi rangacharyulu వారు. నవ సమాజం కోసం తాపత్రయపడిన ఉద్యమశీలి dasarathi rangacharyulu వారు. అభినవ వ్యాసుడుగా ప్రజల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న dasarathi rangacharyulu వారు రెండు వేల పదిహేనవ సంవత్సరం జూన్ ఒకటో తేదీన అస్వస్థత వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఆ అస్వస్థత చాలా కంటిన్యూ అయిపోయింది. ఆయనకి కాపాడలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు ఆయన. రెండు వేల పదిహేను జూన్ ఎనిమిదో తేదీన ఈ సాహితీ లోకాన్ని వదిలి, తెలంగాణను వదిలేసి మహానుభావుడు వెళ్ళిపోయారు. సాహిత్యంతో ఉద్యమాలు పుట్టవు, ఉద్యమాలతోనే సాహిత్యం పుడుతుందని నిరూపించి చూపించినటువంటి dasarathi rangacharyulu వారు ఈ లోకాన్ని వీడి శాశ్వతంగా వెళ్ళిపోయారు. ఆయన శాశ్వతంగా వెళ్ళిపోయినా ఆయన రాసిన నవలలు, ఆయన ఉద్యమ స్ఫూర్తి నిజానికి నిత్య చైతన్యాలుగానే మన వద్ద ఉన్నాయి. అంత మహానుభావుడండి. మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగినటువంటి dasarathi rangacharyulu వారు నేడు వారు మన ముందు లేకపోయినా వారి యొక్క భావాలు నవలల రూపంలో, సాహితీ రూపంలో మన ముందే మన ముందే నడయాడుతున్నాయి. వాటిని ఖచ్చితంగా మనం స్వీకరించి వారి యొక్క ఆశయాలను, ఆశలను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ dasarathi rangacharyulu వారి జయంతి సందర్భంగా ఖచ్చితంగా మనసున్న ప్రతి ఒక్కరూ కూడా dasarathi rangacharyulu వారికి ఖచ్చితంగా నివాళులు అర్పించి తీరాలండి. పద్యం నుంచి గద్య రచనకి వెళ్ళిన ఆ rangacharyulu వారి రచనలో ఎక్కడా నాంచుడి ధోరణి అనేది ఎప్పుడూ ఉండదండి. ముక్కుసూటిగా కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడటం dasarathi rangacharyulu వారి యొక్క గొప్ప శైలి అండి. మాటల్లోనూ వ్రాతల్లోనూ అదే నిర్మోహమాట ధోరణి. ఎవరో ఏదో అనుకుంటారని వెనక మాట్లాడే మాటలు అవుతే కాదు, నిర్మోహమాటంగా ముందే మాట్లాడేసేవాడు. ఏది తేడా వచ్చినా అలా కడిగి పారేసేవాడు. ఆయన సోదరుడు కృష్ణమాచార్యులు వారు, dasarathi కృష్ణమాచార్యులు వారు విశాలాంధ్రాన్ని కోరుకుంటే dasarathi రంగాచార్య వారు తెలంగాణకు మద్దతు ఇచ్చారు. అయితే ఆయన కోరుకున్నది ప్రజా తెలంగాణ, నాయకులకి కాక ప్రజలకు మేలు చేసే తెలంగాణ కావాలని dasarathi రంగాచార్య rangacharyulu వారు పదే పదే ఇదే మాటను చెప్పేవారు. ఆయన ఒకటే మాట చెప్పేవారు. ఏమని చెప్పేవారంటే, నాయకులకి కాక ప్రజలకు మేలు చేసే తెలంగాణ రావాలి, కావాలి ఎప్పటికైనా. నాయకులకు మేలు చేసే తెలంగాణ వద్దు, ప్రజలకు మేలు చేసే తెలంగాణ కావాలని ఎప్పుడు అదే ఆశతో జీవించాడు, అదే ఆశతో మరణించాడు కూడా. ఆయన నిండు జీవితాన్ని ఇదే ఆశతో నిలబెట్టి చూపించాడు dasarathi rangacharyulu వారు. నిజంగా నిండు జీవితాన్ని చూసిన dasarathi రంగాచార్య మరణంతో తెలుగు సాహిత్యంలో నిజానికి ఒక శకం ముగిసిపోయిందేమో అని నాకు అనిపిస్తోందండి. నేడు ఆ మహానుభావుడి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి మనసున్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నివాళులర్పించి తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.